ఆమెను పెళ్లి చేసుకున్న రాజు సవాలు చేశాడు. నేను ఇచ్చిన బట్టలు, ఆభరణాలు తీసేసి ధైర్యంగా వెళ్ళు. క్షణం కూడా ఆలోచించకుండా 18 ఏళ్ల ఆ మహిళ తన శరీరానికి ఉన్న ప్రతి బంధాన్ని తెంచుకుంది. నగ్నంగా రోడ్డుపై నడిచి వెళ్లి శివుడిని మాత్రమే తన భర్తగా ప్రకటించిన ఆ తిరుగుబాటు భక్తురాలి జీవిత రహస్యం ఏంటి? ఒక రాజు భార్య శివభక్తురాలిగా మారడానికి తను కట్టుకున్న చివరి వస్త్రాన్ని కూడా ఎందుకు విడిచిపెట్టాల్సి వచ్చింది? ఈ మహిళా యోగిని తీసుకున్న నిర్ణయం 800 ఏళ్లుగా మనకు ఏం నేర్పుతోంది? అద్భుతమైన akkamahadevi చరిత్ర. ఫ్రెండ్స్, అయితే మీరు ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సృష్టిలో జరిగే ఎన్నో అద్భుతాలు, నిజాలు మీ కళ్ల ముందు ఉంచడానికి నేను ప్రతిక్షణం ప్రయత్నిస్తాను. akkamahadevi 12వ శతాబ్దానికి చెందిన కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక ప్రముఖ వచన కవయిత్రి మరియు వీరశైవ భక్తి ఉద్యమంలో ముఖ్యమైన వ్యక్తి. ఆమె జీవితం భక్తి, వ్యక్తిగత స్వాతంత్ర్యం మరియు సామాజిక సంప్రదాయాలపై ఆమె చేసిన తీవ్రమైన తిరుగుబాటు. జననం. akkamahadevi సుమారు 1130 ఏడీలో కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాలోని ఉడుతడి అనే గ్రామంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు నిర్మల శెట్టి మరియు సుమతి. వీరు శివభక్తులు. చైతన్య మల్లికార్జునుడితో అనుబంధం. చిన్నప్పటి నుంచే ఆమె శివుడిని స్థానిక దేవాలయంలోని చన్న మల్లికార్జునుడు, అందమైన తెల్లని మల్లెపువ్వు వంటి దేవుడు తన భర్తగా భావించారు. ఆమె భక్తి తీవ్రమై తన మనసు, శరీరం మరియు ఆత్మను ఆయనకే అంకితం చేశారు. వచనాల రచన. ఆమె తన భగవంతుని పట్ల ఉన్న ప్రేమను, ఆరాటాన్ని వ్యక్తం చేస్తూ వచనాలు, కన్నడలో భక్తి కవితలు రాయడం ప్రారంభించారు. ఆమె వివాహం ఒత్తిడి. akkamahadevi అద్భుతమైన అందాన్ని చూసిన స్థానిక జైనరాజు కౌశికుడు ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. ఆమె నిరాకరించినప్పటికీ రాజు ఆమె కుటుంబానికి తీవ్ర పరిణామాలు తప్పవని బెదిరించడంతో ఆమె వారిని రక్షించడానికి ఒప్పుకున్నారు. కఠిన షరతులు. ఆమె రాజును వివాహం చేసుకోవడానికి 3 షరతులను విధించారు. ఆమె తన ఇష్టం వచ్చినప్పుడు శివపూజ మరియు ధ్యానం చేసుకోవచ్చు. ఆమె తన గురువులను మరియు ఇతర భక్తులను కలవడానికి ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఆమె సమ్మతి లేకుండా రాజు ఆమెతో శారీరక సంబంధం పెట్టుకోకూడదు. కొంతకాలం తర్వాత రాజు కౌశికుడు తన వాగ్దానాన్ని ఉల్లంఘించి ఆమె ఆధ్యాత్మిక సాధనలకు ఆటంకం కలిగించడం ప్రారంభించాడు. ఒకరోజు రాజు ఆమెతో ఇలా అన్నాడు: నువ్వు కట్టుకుంటున్న ఖరీదైన బట్టలు, నువ్వు వేసుకున్న నగలు, ఇవన్నీ నేను నీకు పెట్టిన భిక్ష అని రాజు గర్వంతో ఆమెతో అన్నాడు. తాను ఇచ్చిన బట్టలు, నగలు మరియు సౌకర్యాలన్నింటినీ గుర్తుచేసి వాటికి ఆమె బందీ అని చెప్పాడు. ఆ క్షణంలో mahadevi కోపంతో, ఇప్పటి నుండి నువ్వు నా భర్తవు కాదు, నా భర్త కేవలం చెన్న మల్లికార్జునుడేనని ప్రకటించి, నేను పుట్టింది శివుని, నేను బ్రతుకుతున్నది శివుని కోసమని కోపంతో పలికింది. తాను అతని ఆస్తులకు, బంధాలకు బానిసను కాదని నిరూపించడానికి రాజసభలో అందరి ముందే తాను ధరించిన బట్టలు మరియు ఆభరణాలను ఒక్కొక్కటిగా విప్పేశారు. ఆమె ఇలా అన్నారు: ఈ వస్త్రాలు, ఈ సౌకర్యాలు నన్ను బంధించలేవు. నా శరీరం, నా ఆత్మ అంతా నా ప్రభువైన చెన్న మల్లికార్జునుడికి మాత్రమే చెందుతాయి. దిగంబర సన్యాసం తీసుకుని ఆ తరువాత ఆమె బట్టలు లేకుండా కేవలం తన పొడవాటి జుట్టుతో శరీరాన్ని కప్పుకుని రాజభవనం నుండి బయటికి వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి ఆమె తిరిగి బట్టలు ధరించలేదు. అలా ఆమె దిగంబరంగానే తీర్థయాత్రలు ప్రారంభించారు. సంచారం. ఆమె పూర్తిగా నగ్నంగా దేశమంతటా తిరుగుతూ, శివుణ్ణి స్తుతిస్తూ, తన వచనాలను పాడుతూ సంచార జీవితాన్ని గడిపారు. ఈ చర్య అప్పటి సమాజంలో స్త్రీల పట్ల ఉన్న సంప్రదాయాలు మరియు నియమాలను ధిక్కరించిన ఒక విప్లవాత్మక చర్యగా నిలిచింది. పురుష సన్యాసులు దిగంబరంగా తిరిగే సంస్కృతి ఉన్న ఒక స్త్రీ అలా చేయడం ఆమోదయోగ్యం కాదు. అనుభవ మంటపం ప్రవేశం. ఆమె వీరశైవ ఉద్యమానికి కేంద్రమైన కళ్యాణలోని అనుభవ మంటపాన్ని సందర్శించారు. అక్కడ బసవన్న, అల్లమ ప్రభు వంటి గొప్ప శరణులు ఆమె భక్తిని మరియు జ్ఞానాన్ని పరీక్షించారు. ఆమె వారి పరీక్షలకు సమాధానం చెప్పి వారిలో ఒకరిగా అంగీకరించబడ్డారు. ఆమెకు గౌరవ సూచకంగా అక్క, అక్కయ్య, పెద్ద సోదరి అనే బిరుదు లభించింది. శ్రీశైలంలో ముక్తి. తన జీవిత చరమాంకంలో akka mahadevi ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం పర్వతాలకు వెళ్లి అక్కడి గుహల్లో తపస్సు చేశారు. చివరకు సుమారు 25 నుండి 30 సంవత్సరాల వయస్సులో ఆమె శివుడిలో ఐక్యమై మహాసమాధి, మోక్షం పొందారు. ఆమె వచనాలు దాదాపు 430 కవితలు కన్నడ సాహిత్యంలోనే కాక భారతీయ భక్తి సాహిత్యంలోనూ చిరస్మరణీయమైనవి. స్త్రీవాదం యొక్క పూర్వరూపం ప్రోటో ఫెమినిజం. ఆమె కథ తరతరాలుగా స్త్రీల శక్తికి, ధైర్యానికి మరియు ఆధ్యాత్మిక విముక్తికి చిహ్నంగా నిలిచింది. తన శరీరాన్ని, వస్తువులను త్యజించడం ద్వారా ఆమె స్త్రీని ఒక ఆస్తిగా చూసే పితృస్వామ్య సమాజపు ఆలోచనలను ధైర్యంగా తిరస్కరించారు. ఆమెను భారతీయ స్త్రీవాదానికి పూర్వరూపంగా పరిగణించవచ్చు. ఈ విధంగా akka mahadevi జీవితం భౌతిక బంధాలను, సామాజిక సంకెళ్లను ఛేదించి దైవప్రేమలో మునిగిపోయిన ఒక అసాధారణమైన యోగిని కథగా చరిత్రలో నిలిచింది. శ్రీశైలం సహజసిద్ధమైన గుహలకు నెలవు. శ్రీశైలం అద్భుతమైన దేవాలయానికి మాత్రమే కాకుండా అనేక సహజసిద్ధమైన సాహస గుహలకు కూడా నిలయం. ఈ గుహలలో చాలా వరకు చరిత్ర పూర్వపు కాలం నాటివి. నల్లమల కొండ శ్రేణులు ఇటువంటి అందమైన సహజ గుహలు ఏర్పడటానికి అవకాశాన్ని కల్పించాయి. ఈ గుహల్లో ప్రముఖమైనది akkamahadevi guhalu. ఈ గుహల చరిత్ర చాలా పురాతనమైనప్పటికీ ఈ ప్రాంతానికి ఈ ప్రస్తుత పేరు మరియు పవిత్రత రావడానికి కారణం ప్రసిద్ధ మహిళా భక్తురాలు akkamahadevi. ఈ గుహలు శివభక్తురాలైన akkamahadevi తపస్సు చేసిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందాయి.
ఆమె శ్రీశైల మల్లికార్జునస్వామిని తన భర్తగా భావించి ఇక్కడే ధ్యానించి శివుడిలో ఐక్యమయ్యారని మహాలింగైక్యం భక్తులు నమ్ముతారు. గుహలోని విశేషం: గుహ లోపల సహజసిద్ధంగా ఏర్పడిన శివలింగాకారంలో ఒక శిలారూపం ఉంది. దీనినే సహజ శివలింగం అని అంటారు. akkamahadevi ఈ శివలింగాన్ని పూజించినట్లు చెబుతారు. ఈ శివలింగాన్ని దర్శించాలంటే గుహ చివరన ఇరుకైన మార్గం గుండా పాకుతూ వెళ్లాల్సి ఉంటుంది. ఎలా చేరుకోవాలి? akkamahadevi గుహలకు రోడ్డు మార్గం లేదు. శ్రీశైలంలోని పాతాళగంగ నుండి కృష్ణానదిలో పడవ ప్రయాణం ద్వారా మాత్రమే ఈ గుహలను చేరుకోవడానికి వీలవుతుంది. ఈ ప్రయాణం సాహసంతో కూడుకున్న అనుభూతిని ఇస్తుంది. శ్రీశైలం సందర్శించే పర్యాటకులకు ఆధ్యాత్మికతతో పాటు సాహస అనుభూతిని అందించే ప్రదేశాలలో ఈ akkamahadevi guhalu ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.